హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేనైతే ఓల్డ్ గాజులతో అయితే సూపర్ ఐడియా చేస్తున్నాను. ఇలా పాతగైపోయినాయని పడేసుకునే కంటే ఇలా మనం అందంగా రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఖాళీగా వేస్ట్గా పాత గాజులు ఉంటే ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటికైతే నేను మూడు గాజులు తీసుకుంటున్నాను. వీటికి గమ్ అయితే అతికించుకుంటున్నాను. ఇలా మూడు మూడు గాజులు అయితే అతికించుకోవాలి. ఇవి కూడా అతికించుకుంటున్నాను. గమ్ అతికిన తర్వాత రెండు కలర్లు అయితే ఇచ్చిదారాలు తీసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం గాజుకి ఇక్కడ గమ్ అతికించుకొని ఇలా తీసేసుకోవాలి. చూడండి, మరీ దగ్గర కాకుండా రెండు రెండు లైన్లు కదా, ఇలా అయితే నేను తీసుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం క్రాస్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా రెండు కలర్లు కనబడేటట్టు చూసుకోవాలి. కొంచెం క్రాస్గా ఉండేటట్టు ఇలా చూడండి, ఇలా ఇలా ఇటు సైడ్కి ఇలా డైమండ్ షేప్లో వచ్చేటట్టు చూసుకోవాలి. మరి దగ్గర కాకుండా దూరం కాకుండా ఈ విధంగా తిప్పేసుకోవాలి మొత్తం. ఇలా గాజు చుట్టూ ఇలా చుట్టుకోవాలి. మొత్తం ఇలా రౌండ్ చుట్టుకున్న తర్వాత కొంచెం గమ్ము అతికించుకొని ఇక్కడ ఇలా అతికించేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్నది కట్ చేసేయాలి. ఈ విధంగా ఈ రెండు కూడా అలానే చుట్టేసుకోవాలి. చూడండి తేడా, గాజుకి ఊలింద ఇచ్చుదారం చుట్టేసరికి ఎంత లుక్ వచ్చిందో. ఇంకా అందంగా రెడీ చేసుకోవచ్చు. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. దీనికి కూడా అదే విధంగా చుట్టుకోవాలి. ఈ విధంగా అయితే రెండు గాజులు ఇలా ఇచ్చుదారం అయితే అతికించుకోవాలి. ఇప్పుడు మన ఇష్టం, స్టోన్స్ మనకి ఎలా కావాలనుకుంటే అలా అతికించుకుంటే చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తాయి.
నేనైతే గోల్డ్ అండ్ వైట్ స్టోన్స్ అయితే అతికించుకుంటున్నాను. మీ ఇష్టం, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలరు అతికించుకోవచ్చు. ఇవి రెడ్ కలర్ గాజులు కాబట్టి నేను బ్లూ ఎల్లో పెట్టాను కదా, దీనికి వైట్ గోల్డ్ కలర్ అయితే అతికించుకుంటున్నాను. ఈ సెంటర్లో నుంచి ఈ ఒక్కొక్కటైనా కానీ రెండు రెండు అయినా కానీ అతికించుకోవచ్చు, ఇలానైనా వేసుకోవచ్చు. చూడండి చాలా బాగా వచ్చింది. ఇలా వేసుకొని గమ్ అతికించుకొని ఒక్కొక్కటి చూడండి ఈ విధంగా గ్యాప్ ఇచ్చుకొని ఇలా గమ్ము కనిపిస్తుంది కాబట్టి మీకు నీట్గా కనిపించట్లేదు. గమ్ము ఆరిన తర్వాత అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా మొత్తం అతికించుకోవాలి. ఇలా వైట్ ఒకటి గోల్డ్ ఒకటి మనము ఇచ్చిదారము చుట్టుకున్నాం కదా, ఆ సెంటర్లో నుంచి అయితే ఇలా అతికించుకోవాలి. చాలా ఈజీ, వేస్ట్గా పడేసుకునే కంటే ఇలా అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇవే కావు, ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి. ఇంకా చాలా అందంగా గాజులతో రెడీ చేసినవి కూడా ఉన్నాయి. స్టోన్స్ అతికించి, స్టోన్స్ లేస్ అతికించి, పూసలతో చాలా అయితే చేశాను. కావాలనుకుంటే చూడండి. వేస్ట్గా పడేస్తే పొరపాటు, ఇలా అందంగా రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే గాజు చుట్టూ అతికించేసుకోవాలి. చూడండి మనము కలర్ మన ఇష్టము, మనకు శారీ మ్యాచింగ్ కానీ డ్రెస్ మ్యాచింగ్ కానీ మన ఇంటి దగ్గర ఏ ఇచ్చి దారాలు అయితే ఎక్కువ తెచ్చుకుంటాం కదా, మనకు నచ్చిన కలర్లో మనకి ఏ మోడల్ ఏ కలర్ కాంబినేషన్ ఉంటే ఆ కలర్ కాంబినేషన్లో అయితే ఇలా ఇచ్చిదారాలతో స్టోన్స్ అతికించుకుంటే, ఇచ్చిదారాలు మనకు నచ్చిన కలర్లో డ్రెస్ మ్యాచింగ్ చుట్టుకున్నామంటే స్టోన్స్ గోల్డ్ అండ్ వైట్ దేనికైనా సెట్ అవుతాయి. ఇలా రెడీ చేసుకోవచ్చు అప్పటికప్పుడు ఫంక్షన్కి కానీ పార్టీ వేర్లకు కానీ. అలానే ఈ గాజు కూడా రెడీ చేసుకోవాలి. చూడండి తేడా, ఇంకా గమ్ మారిన తర్వాత అయితే చాలా మంచి లుక్ వస్తుంది. ఈ గాజు కూడా అతికించేసుకుంటా. ఈ విధంగా అయితే మొత్తం అతికించుకున్నాను. చూడండి చాలా అందంగా రెడీ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయండి. ఒక్క ఈ బ్యాంగిల్స్తోనే కాదు, కుట్లు, అల్లికలు, స్టిచ్చింగ్, ముగ్గులు ప్రతి ఒక్కటి మా ఛానల్లో మీకు దొరుకుతుంది. తప్పకుండా ట్రై చేయండి. చిన్న చిన్న ఐడియాస్తో ఎలా సింపుల్గా అందంగా మనం బ్యాంగిల్స్ అయితే రెడీ చేసుకోవచ్చు మ్యాచింగు. ఓకేనండి, thanks for watching. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి చేతికి వేసుకుంటే ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది కదా.
పాతగా అయిపోయాయని పడేసుకునే కంటే ఇలా అందంగా రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత అందంగా ఉందో గాజు అయితే. సింపుల్గా డైలీగా వేసుకోవడానికి అయితే రెండు రెండు గాజులు అయితే చాలా ఉపయోగపడతాయి. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.